అన్ని ఎన్నికల్లో జేసీ కుటుంబాన్ని మీరు ఆదరించారు ఆశీర్దించారు దీవించారు మొత్తం రాష్ట్రం విధంగా నియోజకవర్గానికి పరిశ్రమలు వచ్చినాయి మిగతా మున్సిపాలిటీస్ కన్నా ముందర తాడుపత్రికి భూగర్భ డ్రైనేజ్ వచ్చింది ఆనాడు వాళ్ళ చొరవ వల్ల సురక్షితమైన తాగునీరు కూడా తాడుపత్రి మున్సిపాలిటీకి వచ్చింది నేనెప్పుడు ఆశ్చర్యపోయేవాడిని అసలు తాడేపత్రి మున్సిపాలిటీ ఇంత శుభ్రంగా ఎలా ఉందని నేను ఒకరోజు కార్యకర్తల కార్యక్రమానికి వస్తే వేదికమైన జేసీ పవన్ గారు నన్ను హైజాక్ చేసి మున్సిపాలిటీ చూపించాడు నా ఇప్పుడు కూడా బాగా గుర్తు ఒక భవనం పైన ప్రభాకర్ రెడ్డి అన్న పోస్టర్ ఉంది దాంట్లోనే కర్ర పట్టుకున్నాడు కర్ర పట్టుకుని ఎవరన్నా చెత్త మీ చెత్త మీ ఇంటి ముందలేస్తే నేను వచ్చి కొడతానని చెప్పాడు అది చూసే రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఆ కుటుంబాన్ని ఓడించారు ఆయన ఏం చెప్పాడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలా అన్ని రంగాల్లో నియోజకవర్గం ముందలు ఉండాలా అంటే నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ ఉండాలి నియోజకవర్గంలో ఎక్కడ చెత్త కంపడకూడదు అని ఆయన కోరారు నేనంటే మైకు పట్టి మాడతాను అంటే ఫ్లెక్స్ చేసి కర్ర పెట్టుకున్నాడు అది మీరు అపార్థం చేసుకునే శాసన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు నేను మంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అన్న పెద్ద కోరికలు అడిగేవారు కాదు ఒకే ఒక కాగితం తీసుకొచ్చి నాకు ఇచ్చి ఇవన్నీ నువ్వు శాంక్షన్ చేస్తే కానీ